శ్రీమహావిష్ణువు దశావతారములలో పరశురామావతారము ఆరవది. త్రేతాయుగము ఆరంభములో జరిగింది. అధికార బల మదాంధులైన క్షత్రియులను శిక్షించిన అవతారమిది. పరశురాముని భార్గవరాముడు, జామదగ్ని అని కూడా అంటారు. పరశురాముని జన్మ వృత్తాంతం. కుశ వంశానికి చెందిన మహారాజు గాది. ఒకసారి భృగు వంశానికి చెందిన రుచీకుడు అనే మహర్షి గాది దగ్గరికి వెళ్లి ఆయన కూతురు సత్యవతిని తనకిచ్చి వివాహం చెయ్యమని కోరగా ఆ మహారాజు నున్నటి శరీరం నల్లటి చెవులు గల వెయ్యి గుర్రాలు ఇమ్మని కోరుతాడు. రుచీకుడు వరుణుని ప్రార్థించి వెయ్యి గుర్రాలు తెచ్చి సత్యవతిని పెళ్లి చేసుకున్నాడు. ఇలా జరుగుతుండగా ఒకరోజు సత్యవతి రుచీకుని దగ్గరకు వచ్చి తనకు తన తల్లికి పుత్రసంతానం ప్రసాదించమని కోరగా రుచీకుడు యాగం చేసి విప్రమంత్రపూతమైన ఒక హవిస్సు, రాజమంత్రపూతమైన ఒక హవిస్సు తయారుచేసి స్నానానికి వెళ్ళతాడు. సత్యవతి ఈ విషయానికి తెలియక రాజమంత్రపూతమైన హవిస్సు తను తీసుకుని విప్రమంత్రపూతమైన హవిస్సు తల్లికి ఇస్తుంది. రుచీకునికి సత్యవతి విషయానికి తెలిపి ప్రాధేయపడగా తన కొడుకు సాత్వికుడిగా ఉండి మనుమడు ఉగ్రుడు అవుతాడు అని పలుకుతాడు. రుచీకుని కుమారుడు జమదగ్ని. జమదగ్ని కొడుకు పురుషోత్తమాంశతో జన్మించినవాడు పరశురాముడు. గాది కొడుకే విశ్వామిత్రుడు. భృగువంశానుచరితంగా జమదగ్నికి కూడా కోపము మెండు. ఆయన పత్ని రేణుకాదేవి. జమదగ్ని రేణుకల చిన్న కొడుకు పేరు పరశురాముడు. పరశురాముడు శివుని వద్ద అస్త్రవిద్యలను అభ్యసించి అజేయ పరాక్రమవంతుడై ఆయన నుండి అఖండ పరశువు గండ్రగొడ్డలి పొంది పరశురాముడైనాడు. కార్తవీర్యునితో వైరం. కార్త్యవీరునితో పోరాడుతున్న పరశురాముడు. హైహయ వంశజుడైన కార్తవీర్యార్జునుడు శాపవశమున చేతులు లేకుండా జన్మించాడు. గొప్ప తపస్సు చేసి దత్తాత్రేయుని ప్రసన్నము చేసుకుని వేయి చేతులు పొంది మహావీరుడైనాడు. ఒకమారు ఆ మహారాజు వేటకై వెళ్ళి అలసి జమదగ్ని ఆశ్రమానికి చేరుతాడు. ఆ మహర్షి కార్తవీర్యార్జునునికి ఆయన పరివారానికి పంచభక్ష్యాలతో భోజనం పెడతాడు. ఆ మహర్షి ఆర్భాటం చూసిన కార్తవీర్యార్జునుడు ఆశ్చర్యపడి దీనికి కారణం అడుగగా జమదగ్ని తన దగ్గర కామధేనువు సంతానానికి చెందిన గోవు వల్ల ఇది సాధ్యపడింది అని తెలిపాడు. ఆ గోవును తనకిమ్మని ఆ మహారాజు కోరతాడు. జమదగ్ని నిరాకరిస్తాడు. కార్తవీర్యార్జునుడు బలవంతంగా ఆ గోవుని తోలుకుపోతాడు. పరశురాముడు ఇంటికి వచ్చి విషయానికి గ్రహించి మాహిష్మతికి పోయి కార్తవీర్యార్జునునితో యుద్ధం చేసి అతని వెయ్యి చేతులు, తలను తన అఖండ పరశువుతో ఛేదిస్తాడు. మూడు. ఈ విషయాన్ని తన తండ్రికి విన్నవించగా తండ్రి మందలించి పుణ్యతీర్థాలు సందర్శించి రమ్మంటాడు. ఒక సంవత్సరం పాటు వివిధ పుణ్యక్షేత్రాలు దర్శించి వస్తాడు. కాలం ఇలా నడుచుచుండగా ఒకసారి రేణుక నీటి కొరకు చెరువుకు వెళ్తుంది. అక్కడ గంధర్వుల జలకేళి చూస్తూ ఉండటం వల్ల తిరిగి రావడం ఆలస్యమవుతుంది. కోపించిన జమదగ్ని ఆమెను సంహరించవలెనని కొడుకులను ఆదేశిస్తాడు. పెద్ద కొడుకులు అందుకు సమ్మతించరు. తల్లిని, సోదరులను సంహరించమని జమదగ్ని పరశురాముని ఆదేశించగా అతడు తండ్రి చెప్పినట్లే చేస్తాడు. జమదగ్ని సంతోషించి ఏమైనా వరము కోరుకొమ్మనగా పరశురాముడు తల్లిని, సోదరులను బ్రతికించమంటాడు. ఈ విధముగా పరశురాముడు తన తల్లిని సోదరులను తిరిగి బ్రతికించుకుంటాడు. ఒకరోజు పరశురాముడు ఇంట్లో లేని సమయం చూసి కార్తవీర్యార్జునుని కుమారులు జమదగ్ని తల నరికి మాహిష్మతికి పట్టుకుపోతారు.
పరశురాముని తల్లి రేణుక తండ్రి శవంపై పడి రోదిస్తూ ఇరవై ఒకటి మార్లు గుండెలు బాదుకుంటుంది. పరశురాముడు మాహిష్మతికి పోయి కార్తవీర్యార్జునుని కుమారులను చంపి జమదగ్ని తలను తెచ్చి మెండానికి అతికించి బ్రతికిస్తాడు. ఆ తరువాత పరశురాముడు యావత్ క్షత్రియ జాతిపై ఆగ్రహించి వారిపై ఇరవై ఒకటి మార్లు దండెత్తి క్షత్రియ వంశాలను నాశనం చేస్తాడు. స్యమంతక పంచకమనే ఐదు సరస్సులను క్షత్రియుల రక్తంతో నింపి పరశురాముడు తల్లిదండ్రులకు తర్పణమర్పిస్తాడు. దశరథుని వంటి కొద్దిమంది రాజులు గోవుల మందలలో దాగుకుని తప్పుకొన్నారు. తరువాత పరశురాముడు భూమినంతటినీ కశ్యపునకు దానమిచ్చి తాను తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. పరశురాముడు మహాపరాక్రమవంతుడు. రామాయణంలో పరశురాముడు, పరశురాముని ముందు రాముడు. సీతా స్వయంవరంలో శ్రీరాముడు శివ ధనుస్సును విరచిన తరువాత సీతారాముల కళ్యాణం జరిగింది. తన గురువైన శివుని విల్లు విరచినందుకు పరశురాముడు కోపించి రామునిపై యుద్ధానికి సిద్ధపడ్డాడు. దశరథుని అభ్యర్థనలను, రాముని శాంత వచనాలను పట్టించుకొనలేదు. చేతనైతే ఈ విష్ణుచాపాన్ని ఎక్కుపెట్టమని తన ధనస్సును రామునకిచ్చాడు. రాముడు దానిని అవలీలగా ఎక్కుపెట్టాడు. రామచంద్రమూర్తి ఎక్కుపెట్టిన బాణాన్ని ఎక్కడకు విడవాలి అని అడుగగా తన తపోశక్తి కొట్టైమని చెప్పి తాను మహేంద్రగిరిపై తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. ఆ విధంగా ధనస్సును పరశురాముడు రామునకు అందించినప్పుడు పరశురామునికి రామునికి భేదం లేదని ఇద్దరికీ అవగతమైనది. మహాభారతంలో పరశురాముడు. మహాభారతంలో పరశురాముడు ముగ్గురు వీరులకు గురువైనాడు. గంగాదేవి అభ్యర్థనపై భీష్మునకు అస్త్రవిద్యలు బోధించాడు. తరువాత అంబను వివాహం చేసుకునమని చెప్పగా ఆజన్మ బ్రహ్మచర్యవ్రతుడైనందున భీష్ముడు అందుకు తిరస్కరించాడు. ఇద్దరికీ జరిగిన మహాయుద్ధంలో ఎవరూ వెనుకకు తగ్గలేదు. దేవతల అభ్యర్థన మేరకు యుద్ధం నిలుపబడింది. ఏడు ఎనిమిది. కర్ణుడు తాను బ్రాహ్మణుడనని చెప్పి పరశురాముని వద్ద శిష్యునిగా చేరాడు. తరువాత కర్ణుని అబద్ధాన్ని తెలిసికొన్న పరశురాముడు యుద్ధకాలంలో విద్యలు గుర్తుకు రావని శపించాడు. ద్రోణాచార్యుడు కూడా పరశురాముని వద్ద దివ్యాస్త్రాలను గ్రహించాడు. అర్జునుడు కూడా మహేంద్ర పర్వతంపై పరశురాముని దర్శించుకున్నాడు. మరికొన్ని విషయాలు ఈ వ్యాసాన్ని వినండి. సమాచారం మీడియా ప్లేయర్లో, బ్రౌజర్లో శ్రవణ తెవికి. ఈ ఆడియో ఫైలు ఈ వ్యాసము యొక్క రెండు వేల ఏడు జూన్ ఏడు నాటి సంచిక నుండి సృష్టించబడినది. కావున ఇది ఆ తరువాత ఈ వ్యాసంలో జరిగిన మార్పులను ప్రతిబింబించదు. ఆడియో సహాయం. మరిన్ని వినగలిగే వ్యాసాలు. ఇది వినదగిన వ్యాసం. వినటానికి ఇక్కడ నొక్కండి. స్కాంద పురాణం ప్రకారం పరశురాముడు వైశాఖ శుద్ధ తదియ నాడు జన్మించినట్లుగా పేర్కొనబడింది. అందువలన ఆ రోజు పరశురామ జయంతి జరుపుకుంటారు. పరశురాముడు దత్తాత్రేయుని వద్ద శిష్యునిగా చేరి అనేక విద్యలను నేర్చుకొన్నాడు. ఈ అంశాలు స్కాంద పురాణంలో వివరించబడింది. ఒకమారు పరశురాముడు శివుని దర్శించబోగా ద్వారం వద్ద వినాయకుడు అడ్డగించాడు. కోపంతో పరశురాముడు తన పరశువును విసిరేశాడు. తన తండ్రి అయిన శివుని ప్రసాదమైన పరశువుపై గౌరవంతో వినాయకుడు ఆ పరశువుతో తన దంతం విరిగేలా సమర్పించుకొన్నాడు.
పరశురాముడు చిరంజీవి. కల్క్యవతారమునకు విద్యలుపదేశిస్తాడని, తరువాతి మన్వంతరములో సప్తర్షులలో ఒకడవుతాడని కథ. పరశురాముడు పూర్ణావతారము కాదని, అవశేషావతారమని అంటారు. కనుక పరశురాముని స్తోత్రాలు, మందిరాలు చాలా తక్కువ. భూమినంతటినీ కశ్యపునకు దానమిచ్చిన తరువాత పరశురామునికి తపస్సు చేసుకోవడానికి చోటులేదు. ఆయన తన పరశువును సముద్రంలోకి విసిరేయగా, ఆయనపై గౌరవంతో అంతవరకు సముద్రుడు వెనుకకు తగ్గాడు. అలా వెలువడిన భూభాగమే నేటి కేరళ అని నమ్మిక. ఇలా వెలువడ భూమిలో గల ఏడు ప్రదేశాలను పరశురామ క్షేత్రాలు అని అంటారు. కేరళలో తిరువనంతపురం దగ్గర తిరువళ్ళంలో కరమన నది ఒడ్డున ఒక పురాతనమైన పరశురామ మందిరం ఉంది. ఇది రెండు వేల సంవత్సరాల నాటిదంటారు. ఇక్కడ పితృదేవతలను పూజించడం ఆచారం. స్తోత్రాలు. రామదాసు రచించిన దాశరథీ శతకములో పరశురాముని స్తుతి. ఇరువది ఒక్క మారు ధరణీశుల నెల్ల వధించి తక్కళే బరరుదిర ప్రవాహమున బైతృక తర్పణమొప్పజేసి భూ సురవరకోటికిన్ ముదము సొప్పడ భార్గవరామమూర్తివై ధరణిను సంగితీనే కథ దాశరథీ కరుణా పయోనిధి. జయదేవుని దశావతార స్తుతి నుండి క్షత్రియ రధిరమ్మయే జగదపగతపాపం స్నపయసి పయసి శమిత భవతాపం. కేశవ ధృత భృగుపతి రూప జయ జగదీశ హరే.